స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. బోలో యేసు మహారాజుకి జై, జై, జై. రాజుల రాజుకి జై, ప్రభుల ప్రభుకి జై. దేవునికి స్తోత్రం. ప్రియులారా, మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరికి వందనాలు తెలియజేస్తూ మరి ఈ డైలీ బ్రెడ్ కార్యక్రమాన్ని ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ అరుణోదయ ప్రార్థనలో ప్రేమటి వారులారా, ప్రభువును స్తుతిస్తూ ముందుకెళ్ళిపోదాము. దేవుని వాక్యం మరి చివరిలో ఉంటుంది కాబట్టి నాతో పాటు ప్రభు నామాన్ని ఘనపరుస్తూ సాగిపోదుము గాక. ఆమేన్. ఉదయకాల సమయంలో ప్రభు మనల్ని కృపతో నింపునుగాక, కృపతో నింపునుగాక. ఆమేన్. నీలో దాగినవి కృప సర్వోన్నతముగా, నీలో దాగినది కృప సర్వోన్నతముగా, నీలో నిలచి కృపలనుభవించి, నీలో నిలచి కృపలనుభవించి, నీతో నే యుగ యుగములు నిలిచేదా, నీతో నేను యుగ యుగములు నిలిచేదా. ప్రభువా నీలో జీవించుట, ప్రభువా నీలో జీవించుట కృపా బాహుల్యమే, కృపా బాహుల్యమే, కృపా బాహుల్యమే నాయడ కృపా బాహుల్యమే. ప్రభువా నీలో జీవించుట. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. మహోన్నతుడైన యేసయ్యకు మనసారా రెండు చేతులెత్తి స్తోత్రం చెబుదామండి. స్తోత్రం చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఉదయకాల కృపతో ప్రభు ఈ నూతన దిన కృపతో దేవుడు కృపలతో మనల్ని నింపునట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మంచి నిద్ర ఇచ్చి మరలా ఇదిగో ఈ నూతన దినాన్ని చూచేటట్లుగా దేవుడు అనుగ్రహించిన ఆయన ఉచితమైన నూతన వాత్సల్యతను బట్టి నిండు మనసుతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం చెప్పాలి, చెప్పాలి, చెప్పాలండి. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజంతా మీకు కృప కలుగునుగాక, ఈరోజంతా మీకు క్షేమము కలుగునుగాక, ఈరోజంతా మీకు శుభము కలుగునుగాక, ఈరోజంతా మీకు లాభము కలుగునుగాక. హల్లెలూయా. ఈరోజు మీకు ఆశీర్వాదాలు కలుగునుగాక, దీవెనలు కలుగునుగాక. ప్రయాణాలు చేస్తున్న ప్రియులకు మంచి ప్రయాణం దేవుడు అనుగ్రహించినాడు. స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఎగ్జామ్స్ రాస్తున్న పిల్లలను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పిల్లలందరూ మరి చక్కగా రాసి మంచి పర్సంటేజ్తో మరి వారు దీవింపబడినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. ఈరోజు మరి ఉద్యోగాలకు వెళ్తున్న వారిని బట్టి, అలాగే వ్యాపారాలకు వెళ్తున్న వారిని బట్టి మనసారా వారి ఉద్యోగాల్లో ప్రమోషన్స్, వారి వ్యాపారాల్లో లాభాలను దేవుడు అనుగ్రహించినట్లుగా నిండు హృదయంతో స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. పెళ్లి రోజులు, పుట్టినరోజు జరుపుతున్న ప్రియులను బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం. వారిని దేవుడు ఆశీర్వదించినట్లుగా, ఇలాంటి సంవత్సరాలు ఇంకా దేవుడు దయచినట్లుగా స్తోత్రం. ఇంకా అనేకమైన సంవత్సరాలు దేవుడు దయచినట్లు స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. అలాగే పరిచర్యను బట్టి, సేవకులను బట్టి, యేసయ్య కృపా పరిచర్యను బట్టి, అలాగే దేవుడు ఎన్నుకున్న మమ్మలను బట్టి, సహకరిస్తున్న ప్రియులను బట్టి, నిండు మనసుతో సంఘాన్ని బట్టి స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. సబ్స్క్రైబర్స్, యేసయ్య కృపా పరిచర్యని యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబర్ని బట్టి, చూస్తున్న వారిని బట్టి స్తోత్రం. వారిని దేవుడు ఆశ్రయించినట్లుగా స్తోత్రం చెబుదాం. స్తోత్రం, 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 స్తోత్రం. మీకు కృప కలుగునుగాక. దేవుని నిండైన ఆశీర్వాదాలు కృప కలుగునుగాక, కృప కలుగునుగాక, క్షేమము కలుగునుగాక. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున మీ అందరు వందనాలు తెలియజేస్తూ, మరి ఉదయకాల ఈ స్తోత్ర ప్రార్థనలో ఈ డైలీ బ్రెడ్కి అంతా ప్రభు ఇచ్చిన వాక్యాన్ని చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి ఆ కీర్తనలు కీర్తనలు అండి, కీర్తనలు ఇరవై ఐదు ఏడవ వచనం నేను చదువుతాను. ఇరవై ఐదు ఏడవ వచనము, ఏడవ వచనము చివరిలో ఉంటుందండి, మూడవ వరుస నుండి. యెహోవా నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. Praise the Lord, hallelujah, hallelujah. దావీదు కీర్తన, దావీదు ప్రార్థన అండి ఇది. యెహోవా నీ కృపను బట్టి నీ దయచొప్పున నన్ను జ్ఞాపకములో ఉంచుకొనుము. దయచేసి ఇలా మనము ప్రార్థన చేయాలి. దయచేసి అయ్యా, ఈ మాట అనేది ఎంతో మరి ఆ తగ్గింపుతో కూడింది, దయతో. అప్పట్లో చదువుకునే రోజుల్లో సెలవు పత్రాలు రాసేవారు, అంటే లీవ్ లెటర్స్, లీవ్ లెటర్స్ రాసేవారు. దయతో అన్న పదము చివరికి వచ్చేది. దయతో, దయదలచి ఈ రెండు రోజులు సెలవు ఇవ్వగలరు, ఇవ్వగలరని నా ప్రార్థన. దయతో, ఆ దయ చూడండి, దయతో నన్ను జ్ఞాపకం ఉంచుకొనుము, నీ కృపచేత నన్ను బ్రతికించి కరుణ చూపి దయతో నన్ను జ్ఞాపకము చేసుకునుము. ఇలా ప్రార్థన చేయాలి, ఇలాంటి ప్రార్థన చేయాలి. దావీదు చేసిన ప్రార్థన చేయాలి. దబాయించి ప్రార్థన చేస్తారు కొందరు. ఏంటంటే దబాయిస్తారు దేవుణ్ణి. దేవుణ్ణి ఏదో దేవుణ్ణి నువ్వు ఇవ్వాల్సిందే ఏదో అధికారంతో ప్రార్థన చేస్తారు. అలా కాదండి, తగ్గించుకొని దయతో నన్ను జ్ఞాపకం చేసుకును. దేవుడు మర్చిపోడు, కానీ ఇలాంటి ప్రార్థన చేస్తే మరి నీ మనస్తత్వాన్ని ఎరిగి ఆ దయగలిగిన ఆ అంటే ఆ తగ్గింపు గల కలిగిన ఆ మనస్సును ఎరిగి నిన్ను జ్ఞాపకం ఉంచుకుంటాడు. స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. మరి ఈ రోజంతా మిమ్మల్ని దేవుడు జ్ఞాపకం చేసుకున్నాను గాక. ఆమేన్ చెప్పండి, ఆమేన్. ఎలాంటి ప్రార్థన చేయాలంటే మనము ఎదిగో దా దావీదు ప్రార్థన చేసిన దయతో, దయచేసి దయతో నన్ను జ్ఞాపకం చేసుకు, నన్ను మర్చిపోకయ్యా. మరి నువ్వు మర్చిపోతే నా పరిస్థితి అంటే కదా, మనుషులు మర్చిపోతే మర్చిపోను. ఎందుకంటే మొన్న రెండు రోజుల క్రితం ఒక నేను ఒక వ్యక్తిని కలిశాను. జీరో స్థాయి నుండి పైకి వచ్చాడు. ఒక మరి స్కూల్స్ ఉన్నాయి ఆయనకి, క్రైస్తవుడు జీరో స్థాయి నుండి వచ్చాడు. చాలామందికి సహాయం చేస్తూ వచ్చాడట. వాళ్ళందరూ నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోయారు, మర్చిపోయారండి అన్నాడు. నేను అడిగి కనీసం ఆ పదుల్లో ఉన్నవారు కనీసం నలుగురు వేసాను, ఐదుగురు వేసాను, కనీసం మీతో అలా మరి లేరా అండి ఇప్పుడు ప్రస్తుతానికంటే ఎవరూ లేరు అని అన్నాడు. బాధేసింది. మరి ఎన్నో మేలు పొందుకున్నారు, ఎంతో సహాయం పొందుకుని ఆ వ్యక్తి ద్వారా మరి ఆయన్ని విడిచిపెట్టి మర్చిపోతే మరి దారుణం కదా మర్చిపోవడం అంటే కదా. మేలును పొందుకున్న తర్వాత మేలును పొందుకున్న వ్యక్తిని మర్చిపోతే, ఏ వ్యక్తి అయితే మేలు చేస్తాడో ఆ వ్యక్తిని మర్చిపోతే మరి ఏంటంటే మరి అన్యాయం కదా, దారుణం, అన్యాయం, అన్యాయం అంటారు. మనుషులు అలా ఉన్నారు, మనుషులు ప్రజలు అలా ఉన్నారు. దావీదు ప్రార్థన చేస్తుంటున్నాడు ఇక్కడ, దయతో నన్ను జ్ఞాపకం చేసి మర్చిపోకయ్యా. ఎవరు మర్చిపోయినా మర్చిపోవచ్చు మనుషులు, కానీ మీరు మర్చిపోతే, నువ్వు మర్చిపోతే నా పరిస్థితి మరి ఇక అనాథగా మిగిలిపోతాను, నేను దిక్కులేని వాడుగా అవుతాను, కాబట్టి నన్ను మర్చిపోకు అని అలా ప్రార్థన చేస్తున్నాడు. కాబట్టి మనము కూడా ఈ దావీదులా ప్రార్థన చేద్దాం. దేవుడు మిమ్మల్ని అందరినీ, మనల్ని అందరినీ జ్ఞాపకం ఉంచుకుంటాడు తన ఏది ఎదలో. దేవుడు తన పరిశుద్ధ మాటను దీవించి ఈరోజంతా దేవుని కృప మీకు దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధుడా, సజీవుడా, మీ పాదాల వందనాలు తెలియజేస్తూ నీ కృపచేత నన్ను బ్రతికింపుము, దయతో నన్ను జ్ఞాపకం చేసుకున్నామయ్యా అని తగ్గించుకొని ప్రార్థన చేస్తూ, అయ్యా నన్ను మర్చిపోకు, దయతో దయతో ప్లీజ్ దయతో నన్ను జ్ఞాపకం చేసుకొని ప్రార్థన చేస్తున్నాను తండ్రి అయ్యా. మీరు మర్చిపోతే మా పరిస్థితి మరి ఘోరంగా ఉంటుంది ప్రభా. మనుషులు మర్చిపోయినా ప్రభా పెద్ద సమస్య ఉండదు, కానీ మీరు మర్చిపోతే మా పరిస్థితి మరి ఆ పరిస్థితులే దారుణంగా తలక్రిందులైపోతాయి, మరి దిక్కులేని వారంగా ఉంటాం. అయ్యా దయతో మమ్మల్ని జ్ఞాపకం చేసుకోండి. దయతో మరి వాక్యం విన్న ప్రియులను జ్ఞాపకం చేసుకుని వారిని అప్పుడప్పుడు జ్ఞాపకం చేసుకుంటూ వారి జీవితాల్లో అద్భుతాలు జరిగించమని యేసు నామమున ప్రార్థించి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. అందరి వందనాలండి. Praise the Lord. దేవుని కృప మీ అందరికీ తోడయ్యుండును గాక. ఆశీర్వాదము త్రియేక దేవుని కృప, తండ్రి, కుమార, పరిశుద్ధాత్ముడు సదా మీ అందరికీ తోడయ్యుండును గాక. Amen, amen. God bless you. May God bless our India. Praise the Lord.